హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏంటి డైరెక్ట్గా చాక్లెట్లు చూపించేస్తున్నా అనుకుంటున్నారా? ఇండియా వస్తున్నామండి. ఇండియా వస్తున్నామంటే మరి ఆ మాత్రం షాపింగ్ చేయకపోతే ఎలా? ఇక్కడ ఇండియా రావడం కోసం అయితే షాపింగ్కి వచ్చామన్నమాట. చాక్లెట్స్, ఖర్జూర పండు ఇవన్నీ కూడాను తీసుకోవడానికి వచ్చామన్నమాట. షాపింగ్ వచ్చామో కానీ ఎవరు అడవిలో వాళ్ళు ఉన్నారండి. ఒకసారి చూసేస్తారా మరి? ఇక్కడ చూడండి, హన్ను వాళ్ళ డాడీ ఏం చాక్లెట్లు తీసుకోవాలా అని చెప్పేసి హడావిడి పడిపోతున్నారు. మరి హన్ను అయితే నేను ఎందుకు ఖాళీ ఉంటాను, నేను ఏమైతే ఇండియాకి పట్టుకెళ్ళాలో అవి కూడా చూపించు అమ్మ, నన్ను కూడా వీడియో తీ అని చెప్పేసి చిన్న వీడియో అయితే తీయించుకున్నాడు. మరి హన్ను వీడియో చూడడానికి రండి. ఇక్కడ చూసారా, ఇవన్నీ కూడా చిన్నపిల్లలకు సంబంధించిన చాక్లెట్లు అనమాట. హన్ను ఫస్ట్ టైము అంటే 1 ఇయర్కి ముందు హన్ను వచ్చేసి దుబాయ్కి 1.5 ఇయర్ కంప్లీట్ అయిపోతుందండి. చాలా చిన్నగా ఉన్నప్పుడు వచ్చాడు. ఇప్పుడు హన్ను వెళ్ళక ఇండియాకి 1.5 ఇయర్ అయిపోతుంది. అందుకోసం అని చెప్పేసి హన్నుకు సంబంధించిన టాయ్స్ అన్నీ హన్ను షాపింగ్ చేసుకుంటున్నాడు. వాళ్ళ డాడీకి సంబంధించిన చాక్లెట్స్, ఖర్జూర పండు, జీడిపప్పు ఇలాంటివన్నీ కూడాను వాళ్ళ డాడీ షాపింగ్ చేసుకుంటున్నారనమాట. హన్నుకి సంబంధించిన టాయ్స్ అయితే హన్నునే షాపింగ్ చేసుకుంటున్నాయండి. ఏంటో మరి వీళ్ళిద్దరూ మాత్రమే ఇండియా వెళ్తున్నట్లు ఉన్నారు, వీళ్ళు బిజీలో వీళ్ళు ఉన్నారు. సరే అండి, ఇక్కడ చూడండి మా హన్ను ఏ టాయ్స్ అని తీసుకోవాలో వాడికి అర్థమవుతలేదు అనమాట. వాడు చూసిందల్లా సరే బుట్టలు వేసేస్తున్నాడు. ఇవన్నీ ఇండియా పట్టుకెళ్తా అంట. చాలా చిన్నగా ఉన్నప్పుడు వచ్చాడనమాట దుబాయ్కి హన్ను. హన్ను ఇండియా వెళ్ళక 1.5 ఇయర్ కంప్లీట్ అయిపోతుంది. హన్ను ఇండియాకి ఎప్పుడు వస్తాడా అని చెప్పేసి మా రిలేటివ్స్ అందరూ కూడా ఎదురు చూడడమే సరిపోతుంది. హన్ను అయితే ఏం టాయ్స్ తీసుకెళ్ళాలా అని చెప్పేసి హన్ను ఆలోచన అనమాట. ఇక్కడ చూసారా, ఇవి టాయ్స్ కనిపిస్తున్నాయి కదండి, ఇవైతే తీసుకున్నాము. వాడు ఆడుకోవడానికి పిల్లలతో అలా బాగుంటుందిలే అని చెప్పేసి అన్నట్లు అలా చూస్తూ ఉంటారు ఏంటండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారా, please subscribe to my channel. ఇక్కడితో అయితే మా షాపింగ్ కంప్లీట్ అయ్యేది. 1 మంత్ నుంచి షాపింగ్ చేస్తున్నారండి. ఇక్కడితో అయితే షాపింగ్ కంప్లీట్ అవ్వలేదు, ఇంకా రేపొద్దున ఉందంట. ఇంకా వచ్చేసి ఇక్కడ మాకు టైం 1:30 అయిపోయిందనమాట నైటు. మేమైతే ఇంటికి బయలుదేరిపోతున్నామండి. ఇక్కడైతే మేము ఇంటికి వచ్చేసాము ఆ నెక్స్ట్ డే అనమాట. ఆ రోజు షాపింగ్ కంప్లీట్ చేసుకునే దానికి 1:30 అయింది. ఆ నెక్స్ట్ డే కూడా కొంచెం షాపింగ్ ఉంటే చేసామండి. మొత్తం షాపింగ్ అయితే ఆయన తీసుకున్న చాక్లెట్లు ఇవన్నీ కూడాను నేను ఇక్కడ చూపిస్తున్నాను అండి. మా హస్బెండ్ అయితే ఇంకా ఇది ప్యాకింగ్ చేస్తున్నారు కదండి. ఆ నెక్స్ట్ డే కాకుండా ఆ నెక్స్ట్ డే ఇంకా 2 డేస్లో అయితే మేము బయలుదేరిపోతాము. ఇంకా కొద్ది కొద్దిగా అయితే సర్ది పెట్టడానికి చూస్తున్నారనమాట. ఇక్కడ చూసారా, చాక్లెట్లు అయితే తీసుకున్నారు. ఇవన్నీ కూడాను ఇండియాలో రిలేటివ్స్ అలా ఉంటారు కదండి, వాళ్ళందరికీ షేర్ చేయడం కోసం అనమాట. అలానే ఖర్జూర పండు, దుబాయ్లో ఖర్జూర పండు అయితే చాలా ఫేమస్ అండి.
మనందరికీ ఫస్ట్ దుబాయ్ అంటే గుర్తుకొచ్చేది ఖర్జూర పండే కదండి. ఇంటి దగ్గర ఇవ్వడం కోసం అయితే ఖర్జూర పండు ప్యాకెట్లు తీసుకున్నారు. ఇక్కడ ఖర్జూర పండు వచ్చేసి మేము 6 kgs 7 kgs వరకు తీసుకున్నాం అనమాట. నిజం చెప్పాలంటే దుబాయ్లో ఖర్జూర పండు ఎక్కడ పడితే అక్కడ చెట్లు ఉంటాయండి. చెట్ల నుంచి అలా పండిపోయి మనకి చిన్నప్పుడు ఈతకాయలు అనేది ఉంటా ఉంటాయి కదండి. ఇప్పుడు మరి ప్రజెంట్ నాకు ఐడియా లేదు, విలేజ్లో అయితే ఈత చెట్లు అని ఉంటాయి కదా, వాటి నుంచి ఈతకాయలు ఎలా రాలుతాయో పండిపోయినాక సేమ్ దుబాయ్లో ఖర్జూర పండు అనేది అలాగే రాలుతుందండి. మేము ఇదివరకు ప్రీవియస్లో విల్లాలో ఉన్నాము. ఆ విల్లా దగ్గర అయితే ఖర్జూర పండు చెట్లు అలానే కింద పడతా ఉండేవి. అవి చూసి మా హస్బెండ్ నేను అనుకుంటూ ఉండేవాళ్ళం చిన్నప్పుడు, ఈతకెళ్ళని చెప్పేసి పొద్దున్నే లేచి ఊర్లో తెచ్చుకోవటానికి వెళ్ళేవాళ్ళం కదా. ఇప్పుడు చూడు ఖర్జూర పండ్లు ఇలా కింద పడిపోతున్నా, ఎవరు తినరు, మనమే తిన్నాం ఫస్ట్ అని చెప్తూ ఉంటారు. ఇక్కడ చూడండి, ఇది టార్చ్ లైట్ అండి. అది ఇంట్లో ఉండటానికి ఎప్పుడన్నా మనకి విలేజ్లో కరెంట్ అనేది ఎక్కువగా ఉంటుంది కదండి, ఈ మధ్యన ఉంటుందంటలే, సరే ఎప్పుడన్నా యూజ్ అవుతుంది అని చెప్పేసి లైట్ తీసుకున్నారు. బాగా కాంతి వస్తుందండి, కొంచెం కాస్టే పడింది అది. అలానే ఇక్కడ చూపిస్తున్నాను చూసారా, చాక్లెట్స్ అన్నీ కూడాను. సెంట్ అయితే బాగా ఫేమస్ కదా, సెంట్ కూడా అదేంటో మరండి, దుబాయ్ సెంట్ అని అంటేనే ఆ స్మెల్ ఎక్కువసేపు ఉన్నట్లు అనిపిస్తుంది నాకైతే. అలానే ఇక్కడ హన్నుకి టాయ్స్ అనమాట. హన్ను బర్త్డేకి ఇవి గిఫ్ట్స్ ఇచ్చారండి బ్రదర్ వాళ్ళు. హన్ను బర్త్డే వీడియో పెట్టొచ్చు కానీ నేను యూట్యూబ్లో అప్లోడ్ చేస్తా అండి, కొంచెం లేట్ అవుతుంది అనమాట. అలానే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నారా,
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ చాక్లెట్లును ఇవి సెంట్ బాటిల్స్ ఇవి మాత్రమే పెట్టుకుంటే మా హన్ను ఇండియా వెళ్ళినాక గోల్ గోల్ పెట్టేస్తాయండి. అందుకోసం అని చెప్పేసి వాళ్ళ డాడీ వచ్చేసి హన్ను కార్లు ఇవన్నీ కూడా సెట్ చేస్తున్నారనమాట. ఇక్కడ టైం వచ్చేసి ఇది నైటే అండి ప్యాకింగు. నెక్స్ట్ డే వచ్చేసి మేము బయలుదేరి ఇండియాకి వెళ్తామన్నమాట. ఇక్కడ టైం వచ్చేసి 11 అనుకుంటా. భోజనం చేసేసి మొత్తం షాపింగ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. హన్నుని పడుకుని పోయినాక మేమైతే లగేజ్ అయితే సర్దేస్తున్నారనమాట వాళ్ళ డాడీ.
ఒక
చిన్న మాట చెప్పాలనిపిస్తుంది, మన ఇండియాలో ఉన్న వాళ్ళకి ఏమో కానీ మనం ఇండియాకి వెళ్తున్నామంటే దుబాయ్ నుంచి అయినా అదర్ కంట్రీస్ నుంచి అయినా అది చెప్పలేని ఆనందం అండి. అసలు ఆ ఇండియా వెళ్ళినప్పుడు అసలు ఆ ఫీలింగ్ వేరనమాట. అలానే మన పేరెంట్స్ కూడా మన కోసమే అంతే ప్రేమతో ఎదురు చూస్తూ ఉంటారు కదా. సంవత్సరం రోజులు ఇక్కడ ఉన్నదంతా కూడా అక్కడికి వెళ్ళినాక వన్ డేలోనే అసలు ఇంత హ్యాపీగా ఉన్నామా, వన్ ఇయర్లో లేని హ్యాపీనెస్ వన్ డేలో ఉంది అన్నట్లు అనిపిస్తుంది. ప్రతిసారి ఇండియా వెళ్తున్నామంటేనే అదేదో తెలియని ఫీలింగ్ అనమాట. మన అనే కంట్రీకి వెళ్తున్నాం, మన వాళ్ళతో ఉంటామని చెప్పేసి. ఇక్కడ ఉన్న వాళ్ళకి తెలుస్తుందండి దూరంగా ఉంటే ఆ బాధ ఏంటో ఆ పెయిన్ ఏంటో అనేది. చాలామంది మనం ఇండియా కన్నా వేరే కంట్రీ వెళ్ళిపోవాలి అలా చెప్పేసి అనుకుంటూ ఉంటారు. కానీ మన అనే వాళ్ళ దగ్గర ఉండడమే చాలా బెటర్ అనమాట. అది దూరంగా వచ్చిన వాళ్ళకి మాత్రమే ఆ ఫీలింగ్ అనేది అర్థమవుతుంది. ఇక్కడైతే నేను కుంకుమ పువ్వు చూపిస్తున్నాను కదండి, ఇది కూడా చాలా ఫేమస్, మీ అందరికీ ఐడియా ఉంటుంది కదా దుబాయ్లో కుంకుమ పువ్వు కూడా బాగుంటుంది అని చెప్పేసి. ఇక్కడైతే మా హస్బెండ్ ప్యాకింగ్ అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోతుందండి. మా ముగ్గురికి కలిపి మొత్తం వచ్చేసి లగేజ్ వచ్చేసి 90 kgs అండి. అలాగే ఒక్కొక్కరికి ఈచ్ వన్కి 7 kgs hand luggage అండి. మొత్తం వచ్చేసి 100 110 పైనేనండి, 110 పైనే. ఇంకా లగేజ్ అయితే మాకు సరిపోయిందనమాట. వేరే వాళ్ళు కూడా కొంచెం లగేజ్ ఇచ్చారు, ఒక 5 kgs వరకు. సరే వాళ్ళు మనకి తీసుకొస్తా ఉన్నప్పుడు మనం కూడా వాళ్ళకి తీసుకొస్తూ ఉండాలి కదండి. వాళ్ళ లగేజీ మా లగేజీ కలిపి 170 kgs అనుకుంటా. ఇక్కడైతే మొత్తం ప్యాకింగ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. కొంచెం మాత్రమే మిగిలింది, కింద ఉన్న ఐటమ్స్ మాత్రమే ఇంకా ప్యాకింగ్ చేసుకోవటమే. ఇక్కడ చూపిస్తున్నాను కదండి, ఇది మనకి బాడీ పెయిన్స్ కానీ కాళ్ళ నొప్పులు ఉన్నా ఇక్కడ నుంచి మనకి ముసలి వాళ్ళు అడుగుతూ ఉంటారండి, ఆయిల్ తీసుకొచ్చారా అని చెప్పేసి. ఇది ఇండియా అయితే పెద్దవాళ్ళకి ఇవ్వడం కోసం అయితే ఆయిల్ పట్టుకెళ్తున్నాం అనమాట. అలానే ఇక్కడ నేను జీడిపప్పులు అవన్నీ కూడా కింద కనిపిస్తున్నాయి కదండి, బాదం పప్పు, ఖర్జూర పండు, అవి ఎండు ద్రాక్ష ఇవన్నీ కూడాను తీసుకున్నాం అనమాట. మా షాపింగ్ కంప్లీట్ అయ్యేదానికి ఈ షాపింగ్ అనేది కంప్లీట్ కాదండి, ప్యాకింగ్ చేయడానికి ఆల్మోస్ట్ 3 days పట్టిందండి. కొంచెం కొంచెం ప్యాకింగ్ చేసుకుంటూ సర్దుకుంటూ ఉండేదానికి లగేజ్ అనేది ఎక్కువైపోయిందనమాట. మళ్ళీ వాటిని తగ్గించి హన్ను టాయ్స్ అనేది తీసేసామన్నమాట. కొంచెం వరకు పెట్టి కొంచెం హన్ను టాయ్స్ మాత్రమే ఇంట్లో పెట్టేసాం, మళ్ళీ వాడి ఇంటికి వస్తాడు కదా ఆడుకోవడానికని. ఇక్కడితో అయితే ప్యాకింగ్ అనేది కంప్లీట్ అయిపోయిందండి. మన హౌస్ వీడియో అనేది యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేశానండి, ఒకసారి చెక్అవుట్ చేయండి. అలానే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ చూసారా, మా హస్బెండ్ అతి కష్టం పైన అయితే ప్యాకింగ్ కంప్లీట్ చేశారు. ఈ ప్యాకింగ్ కంప్లీట్ చేయడానికి ఆల్మోస్ట్ 3 days time పట్టిందనమాట. కొంచెం కొంచెం సర్దుకుంటూ. ఇంకా నా పరిస్థితికి వచ్చితే చెప్పనవసరం లేదు, మనం ఆడవాళ్ళకి తెలిసిందే కదండి ఇల్లంతా సర్ది పెట్టడం అంటే ఎంత కష్టమో. నా ఇల్లు అయితే సర్ది పెట్టడం అయితే ఈ రోజు వరకు సరిపోయిందండి. రేపు మార్నింగే అనమాట ప్రయాణం. ఇక్కడ చూసారా, మా హస్బెండ్ని సెంటు బాటిల్స్ పెడుతుంటే ఒకసారి వీళ్ళకి చూపించండి చూపిద్దామని చెప్పేసి అంటే చూపిస్తున్నారనమాట. ఈ సెంట్ అయితే చాలా స్మెల్ వచ్చేస్తుందండి, చాలా బాగుంది. మన ఇండియన్ కరెన్సీలో అయితే ఒక్కో బాటిల్ 600 అలా పడిందండి. సెంటు బాటిల్ వచ్చేసి ఒక్కో బాటిల్ 600 రూపీస్ పడుతుందండి. కొంచెం కాస్టే అనిపించింది కానీ స్మెల్ అయితే చాలా బాగుంటుంది. 600 అనేది మన ఇండియన్ కరెన్సీలో అండి. ఇక్కడైతే మా హస్బెండ్ అతి కష్టం పైన ప్యాకింగ్ అయితే కంప్లీట్ చేశారండి. మొత్తం 90 kgs packing చేయడం అంటే మామూలు విషయం కాదనమాట. ఇవి ఇక్కడ నేను కొంచెమే చూపిస్తున్నాను, ఇంకా చాలా లగేజ్ ఉందండి. ఆ క్లిప్ ఎక్కడో మిస్ అయిపోయినట్లుంది. ఇక్కడ ఈ ప్యాకింగ్ అనేది 3 days పట్టిందనమాట. రేపు ఇక్కడ టైం వచ్చేసి 11 అలా అవుతుంది. రేపు వచ్చేసి ఫ్లైట్, అంటే ఈ ప్యాకింగ్ ఎప్పుడు చేసామో దాని ముందు రోజున ఇంకా ఫ్లైట్ అండి. ఇక్కడ నేను మేము ట్రావెల్ చేసిన ఆ వీడియో కూడా అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను అండి. మొత్తం ప్యాకింగ్, ట్రావెలింగ్ మొత్తం 2 వీడియోస్ కలిపి కూడా ఒకే వీడియోలో ఎడిటింగ్ చేశాను అనమాట. ఇక్కడ మేమైతే ఎయిర్పోర్ట్కి అయితే బయలుదేరిపోయామండి. మా లగేజ్ అయితే కార్ మొత్తానికి సరిపోయిందనమాట.
మేము కూర్చుని మరి లగేజీ మాత్రం ఇంటికాడ వదిలే పని లేదని చెప్పేసి మొత్తం కార్లో అయితే వేసామండి. ఇక్కడ చాలామంది దుబాయ్ అంటే కంట్రీ అనుకుంటారండి, కాదండి. దుబాయ్ అనేది ఒక స్టేట్ మాత్రమే. మొత్తం ఇక్కడ యూఏఈలో, యూఏఈ అంటే యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ అనమాట. ఇది మొత్తం కలిపి 7 స్టేట్స్ అండి, దీన్నే యూఏఈ అంటారు. దుబాయ్ అనేది ఒక స్టేట్ మాత్రమే. మేము వచ్చేసి 7 స్టేట్స్లో రసల్ ఖైమాలో ఉంటామండి. యాక్చువల్లీ షార్జా టు విజయవాడ అనేది డైరెక్ట్ ఫ్లైట్ ఉంటుంది. మేము బుక్ చేసుకున్న మా హస్బెండ్కి హాలిడే ఇచ్చిన రోజున షార్జా టు విజయవాడ అనేది ఫ్లైట్ లేదనమాట ఆ రోజున. సో మేము ఉంటున్న రసల్ ఖైమా స్టేట్లోనే అక్కడ ఉన్న ఎయిర్పోర్ట్కి అయితే వచ్చామండి. ఇది కనెక్టింగ్ ఫ్లైట్ అనమాట, డైరెక్ట్ విజయవాడకి అయితే కాదు. ఇక్కడ రసల్ ఖైమా టు హైదరాబాద్ అండి, హైదరాబాద్ టు విజయవాడ అనమాట. ఇక్కడైతే మనం ఎయిర్పోర్ట్కి వచ్చాం కదండి. మా హన్ను అయితే నిద్రపోయాడు అనమాట. హన్నుని ఎత్తుకున్నది మా బ్రదర్ అనమాట, అంటే మా హస్బెండ్ తరపున రిలేటివ్స్ అనమాట. మేము ఇంకా ఇండియాకి బయలుదేరుతున్నామని చెప్పేసి ఆయన కూడా మా ఇంటికి వచ్చారనమాట. ఇంకా హస్బెండ్కి ఉన్న కార్ మా తనకి ఇచ్చేస్తారు, తన దగ్గరే ఉంటుంది అనమాట ఈ 1 మంత్కి. ఇక్కడ చూస్తున్నారు కదండి, వీళ్ళంతా కూడా మన తెలుగు వాళ్ళు. ఇంతమందిని చూస్తుంటే అబ్బా మన తెలుగు వాళ్ళు ఇంతమంది ఉన్నారు కదా, వీళ్ళందరూ మన ఇండియాకి వెళ్తున్నారా అనిపించి నేను అన్నాను అనమాట. హన్ను అయితే నిద్రపోతున్నాడు అనమాట. వాడికి అసలు జర్నీ అంటేనే పిల్లలకి ఎందుకో కానీ హెల్త్ బాగోదండి ఆ ముందు రోజుల నుంచినే. ఇక్కడ హన్నుకి వైరల్ ఫీవర్ అన్నారనమాట. చాలా టెన్షన్ పడుతున్నాం. వీడికేమో జ్వరం అనేది అస్సలు కంట్రోల్ అవుతులా. ఈ జర్నీను ఫ్లైట్ టికెట్ ఇవన్నీ బుక్ చేసుకున్నాం కదండి. హస్బెండ్కి అనేది 1 మంత్ వరకు హాలిడేస్ ఇచ్చారనమాట. సో సరే సరే కొంచెం బెటర్గా ఉన్నారు. డాక్టర్ని అడిగితే ఫిజికల్లీ ట్రావెల్ చేయొచ్చు అండి, నీరసంగా ఉన్నాడా ఏంటి అని చెప్పేసి కన్సల్ట్ అయ్యామన్నమాట. పర్వాలేదు ట్రావెల్ చేయండి అని చెప్పారు. వీడికి ఇంకా బయలుదేరే టయానికి చిన్నపిల్లలకి ఏంటో మరండి, బయలుదేరుతున్నామంటేనే వాళ్ళకి ఫీవర్ వస్తూ ఉంటుంది. అంతకుముందు ఇండియా నుంచి హన్ను వచ్చేటప్పుడు కూడా వాడికి హెల్త్ అనేది అస్సలు బాగాలేదు. సో అనుకున్నాం ఈసారన్నా చాలా హ్యాపీగా వెళ్ళాలి అనుకున్నాం, కానీ అంత హడావిడి టెన్షన్స్తో హన్ను హెల్త్ అనేది జ్వరంగా ఉండటం. ఫైనల్గా అయితే ఫ్లైట్ ఎక్కే ముందుకి హన్నుకైతే ఫీవర్ అనేది నార్మల్గా వచ్చిందండి. ఇక్కడైతే బోర్డింగ్లో లగేజ్ అయితే వేసామన్నమాట. ఇంకా కొద్దిసేపు అయితే ఇక్కడ హన్ను ఆడుకునేదానికి మా అక్కడ చాలా హ్యాపీ అనిపించింది. కొంచెం డైరెక్ట్ ఫ్లైట్ ఉంటే బాగుండేదేమో అనిపించింది కానీ.
హన్ను హాయ్ చెప్పరా.
మా హస్బెండ్కి ఏమో ఆ రోజే హాలిడేస్ అనమాట. ఇంకా నెక్స్ట్ డే కూడా లేదు అని చెప్పేసి హైదరాబాద్ వరకు అయితే ఫ్లైట్ టికెట్ బుక్ చేశారనమాట. ఇక్కడ చూసారా, మేమైతే ఫ్లైట్ ఎక్కేసామండి, మన ఇండియా వచ్చేస్తున్నాం అనమాట. హన్నుని చూపిస్తా చూడండి, పాపం కొంచెం ఫీవర్ అయితే తగ్గింది. ఇంకా ఫ్లైట్ చూసి ఇంటి దగ్గర చూస్తూ ఉంటాడు కదండి ఫ్లైట్స్, అమ్మ ఫ్లైట్ ఫ్లైట్ అని చెప్పేసి కొంచెం వాడు యాక్టివ్ అయ్యేదానికి మా అక్కడ కొంచెం హ్యాపీ అనిపించింది అనమాట.
హన్ను అయితే ఫ్లైట్లో నిద్రపోయాడండి. 3.5 అవర్స్ కదా, ఇంకా నైట్ టైం అయ్యేదానికి నిద్రపోయాడు అనమాట. చిన్న వీడియో అయితే ఇదిగోండి, నైట్ టైంలో చిన్నగా వీడియో అయితే తీశాను. ఇంకా మనకి హైదరాబాద్ దగ్గరకు వచ్చేస్తుందని అనౌన్స్మెంట్ కూడా ఇచ్చేసారు. ఒక 10 to 15 minutes అయితే మనం ఫ్లైట్ దిగేస్తామన్నమాట. హైదరాబాద్ వచ్చేసింది అని చెప్పను కానీ ఆ హ్యాపీనెస్సే వేరండి. ఇక్కడైతే లగేజ్ తీసుకోవడానికి వెయిటింగ్ చేస్తున్నామండి. మా లగేజ్ అయితే ఇంకా రాలేదు. హన్ను అయితే ట్రాలీతో ఆడుకుంటున్నాడు అనమాట. వీడికి ఫీవర్ అనేది అస్సలు తగ్గలేదండి. వైరల్ ఫీవర్ కదా, దుబాయ్లోనే వస్తుంది పోతుంది. మరి ఇండియాలో కూడా చూపిస్తేనేమో ఇండియా డాక్టర్ వచ్చేసి మనకి ఇక్కడ డాక్టర్ వచ్చేసి ఇక్కడికి వచ్చిన సెకండ్ డేనో ఎలాగో హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళానండి. టైఫాయిడ్ అన్నారే, డబుల్ టైఫాయిడ్ అన్నారే, పర్వాలేదు. హన్ను అయితే ఇప్పుడు చాలా బాగున్నాడు, తగ్గిపోయింది అనమాట ఫీవర్ కూడాను. ఇక్కడైతే లగేజ్ కోసం వెయిటింగ్ చేస్తున్నాను అని చెప్పాను కదా, ఇంకా మా లగేజ్ వచ్చేసింది అనమాట. అది తీసుకుని మేము బయటకైతే వెళ్ళిపోయామండి. ఇది కనెక్టింగ్ ఫ్లైట్ కదా, మనకి హైదరాబాద్కి నుంచి విజయవాడకి, మనకి విజయవాడ ఫ్లైట్ వచ్చేసి 6:30కి ఉందని చెప్పారు. మేము వచ్చేసి 3:30 or 4 అవుతుందండి ఫ్లైట్ దిగేదానికి. 2 అవర్స్ అయితే వెయిటింగ్ ఉందన్నమాట. హన్నుని చూడడానికి మా రిలేటివ్స్ అయితే ఎయిర్పోర్ట్కి వచ్చారనమాట. ఇంకా హన్నుని ఎప్పుడో చిన్నప్పుడు చూసారే, సర్లే మాకు కూడా వెయిటింగ్ ఉంది కదా అని చెప్పేసి పాపం వాళ్ళు అయితే వచ్చారు. హన్నుని చూసేసి బాగా ఫీవర్ ఉంది కదా, బాగా తగ్గిపోయాడు అంటున్నారు. ఇంకా సర్లే అని వాళ్ళతో కాసేపు స్పెండ్ చేసి ఇంకా డొమెస్టిక్ ఫ్లైట్ టైం అవుతుందని చెప్పేసి మేము వచ్చేసామన్నమాట. 6:30కి అయితే మన హైదరాబాద్ ఫ్లైట్ ఎక్కేసామండి. ఇక్కడ మళ్ళీ లగేజ్ తీసుకోవడానికి వచ్చాం కదా హైదరాబాద్. ఇక్కడైతే హైదరాబాద్ నుంచి విజయవాడ అయితే వచ్చామండి. విజయవాడ వచ్చేసరికి మార్నింగ్ వచ్చేసి టైము 8:30 అలా అయింది. 8:30 8:45 అవుతుంది. ఇంకా బయటకు వెళ్ళి క్యాబ్ అనేది బుక్ చేసుకుని మా హస్బెండ్ వాళ్ళది విజయవాడ అన్నాం కదండి, ఇంకా ఇంటికైతే బయలుదేరి వెళ్ళిపోతామే అనమాట. ఇక్కడ చూసారా, విజయవాడ రాగానే మనకి ఎయిర్పోర్ట్లోనే ఇలా కనకదుర్గం తల్లి ఫోటో అయితే ఉందన్నమాట. భలే అనిపించింది. అమ్మయ్య మన విజయవాడ వచ్చేసాం కదా, కనకదుర్గం తల్లి కాడ కనిపించేసింది, ఇంకా మనం హ్యాపీగా ఇంటికి వెళ్ళిపోతామే అన్నట్లు నాకు ఆ ఫీలింగ్ అయితే వచ్చిందండి. ఇక్కడైతే లగేజీ అయితే ఇంకా రాలేదన్నమాట. చాలా అందరూ తీసుకుని వెళ్ళిపోయారు. మా లగేజ్ అయితే చాలా చివరిలో వచ్చింది, అదేంటో మరి. ఇంకా వచ్చేసి క్యాబ్ బుక్ చేసుకుని బయటకు వెళ్ళిపోతామే. ఇక్కడ నేను ఒకటి చూపిస్తా చూడండి, భలే ఉంది ఎయిర్పోర్ట్లో అగ్రికల్చర్కి సంబంధించినట్లుగా. ఇక్కడ చూస్తున్నారు కదండి,
ఎడ్ల బండి లాగాను అలాగే ఫార్మర్స్ లాగాను భలే డెకరేట్ చేశారు కదా. విజయవాడ ఎయిర్పోర్ట్ అయితే చాలా బాగుందండి. మనకి విజయవాడకి దుబాయ్కి డైరెక్ట్ ఫ్లైట్స్ అయితే ఉన్నాయండి. కాకపోతే ఏంటంటే వీక్లీ 3 టైమ్స్ అలానే ఉన్నాయి. మేము బుక్ చేసుకున్నప్పుడు ఫ్లైట్ అయితే దొరకలేదు, అందుకోసమని కనెక్టింగ్ ఫ్లైట్ త్రూ విజయవాడ అయితే వచ్చామన్నమాట. ఇక్కడ నుంచి ఇంకా మేము బయటకు వెళ్ళిపోయి ఒక ట్యాక్సీ లాంటిది మాట్లాడుకోవటమే. ఇక్కడైతే మా హస్బెండ్ది విజయవాడ అని చెప్పాను కదండి. మేమైతే ఇప్పుడు ఎయిర్పోర్ట్ నుంచి విజయవాడ సిటీలోకి అయితే వెళ్తున్నాం అనమాట. హన్ను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు అనిపిస్తుంది, ఎందుకంటే ఇక్కడ మేము హన్నుకి నేను వాళ్ళ డాడీ తప్ప ఎవరు ఉంటారు కదండి. మన ఇండియాలో అయితే ఇంతమంది రిలేటివ్స్ ఉన్నారని చెప్పేసి వాళ్ళతో ఆడుకుంటాడు. నాకు తెలుసు హన్ను అనేది ఎవరితో అయినా కలిసిపోతాడని చెప్పేసి. ఇక్కడైతే హన్ను వెనక్కి కూర్చుందాం రామ్మ అని చెప్తే రాడంట. వాళ్ళ ఇంటికి వెళ్తున్నాడు కదా వాడు, వాళ్ళ నాన్న అయితే ముందే కూర్చున్నారే. ఎంత పిలిచినా సరే రాలేదన్నమాట. ఇక్కడ ఎయిర్పోర్ట్ నుంచి వచ్చేసి 45 మినిట్స్ అయితే పడుతుందండి ఇంటికి వెళ్ళడానికి. ఇంకా మేమైతే ఇంటికి వెళ్ళిపోయాము. వాళ్ళందరినీ కూడా నేను చూపించలేదండి, ఎందుకంటారా నేనే యూట్యూబ్లో కనిపించను, మళ్ళీ వాళ్ళు కనిపిస్తానికి ఇష్టపడతారో లేదో అని చెప్పేసి నేనైతే వీడియోస్ ఏం తీయలేదండి. ఇంకా అందుకే ట్రావెల్ చేసేది మాత్రమే పెడుతున్నా. ఇక్కడ నుంచి మేము విజయవాడలో వచ్చేసి 3-4 డేస్ అలా ఉన్నానండి. 3-4 డేస్ ఉన్న తర్వాత విజయవాడలో నేను హన్ను కలిసి హన్ను వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళామండి. అదేనండి మా ఇంటికి వెళ్ళాము. మాది వచ్చేసి మచిలీపట్నం అనమాట. విజయవాడ నుంచి మచిలీపట్నానికి 2 అవర్స్ జర్నీ ఉంటుంది. హన్ను కూడాను అమ్మమ్మ అమ్మమ్మ అని చెప్పేసి అమ్మతో అయితే బాగా కలిసిపోయాడు. వీడియో కాల్ అలా చూస్తూ ఉంటాడు కదా, నేను చూపిస్తాను మచిలీపట్నం వీడియోస్ కూడాను. అలానే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే చివరి వరకు చూడండి. చివరిన ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇక్కడ 4 డేస్ కంప్లీట్ అయిపోయినాక అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దామని చెప్పి ఇంటికైతే వెళ్ళాం. అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాము అని చెప్పాం కదండి. ఆ నెక్స్ట్ డే కాకుండా ఆ నెక్స్ట్ డే హన్నుకి బోర్ కొడుతుందని చెప్పేసి నేను మా అక్క వాళ్ళ అబ్బాయి, మా పెద్దక్క కొడుకండి. ఆల్రెడీ నేను చాలా వీడియోస్లో చెప్పుంటాను మా నాన్నగారికి మేము నలుగురు అమ్మాయిలము అని. ఈ బాబు వచ్చేసి మా బాబు అండి, మా పెద్దక్క కొడుకు అనమాట. మాల్దీవ్లో జాబ్ చేస్తారు. ఇంకా హన్నుని పార్క్ తీసుకెళ్దాం రాపిన్ని ఇంటికి అని చెప్తే ఇంటికి వెళ్ళామన్నమాట. అక్క వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అయితే పక్క సందులో అండి ఈ పార్కు. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అయితే ఒక 10 to 15 minutes అయితే వాకబుల్ డిస్టెన్స్ ఉంటుంది. 15 మినిట్స్ ఉండండి, 5 to 10 minutes ఉంటుందేమో. పెద్దక్క పిల్లోడైతే మా ఇంట్లో ఫస్ట్ మగ పిల్లోడు అండి. వీడిని బాగా ఎత్తుకుని బాగా ఆడించేవాళ్ళము. వీడైతే ఇప్పుడు మా పిల్లల్ని ఆడిస్తున్నాడు అనమాట. మా అబ్బాయి మాల్దీవ్లో జాబ్ చేస్తాడు అని చెప్పాను కదండి.
మా అక్క వాళ్ళ బాబు కూడా 1 మంత్ లీవ్ పైన ఇండియాకి వచ్చాడండి. సో మేము కూడా వస్తున్నామని చెప్పేసి ఫ్లైట్ టికెట్ అయితే ఇంకా ఎక్స్టెండ్ చేసుకున్నాడు అనమాట. వాడితో కూడా ఉన్నట్లు ఉంటుంది తమ్ముడితో అని చెప్పేసి.
మమ్మల్ని చూడక 1.5 ఇయర్ పైన అయిపోతుందండి. వాడిని మేము చూడలేదని చెప్పేసి వాడు ఆగిపోయాడు అనమాట. ఇలా అంతా కలిసి సరదాగా కొంత టైం అనేది ఫ్యామిలీతో స్పెండ్ చేస్తే ఆ హ్యాపీనెస్ వేరుగా ఉంటుంది కదండి. కాకపోతే మన ఇండియాలో చాలా ఎండలుగా ఉన్నాయన్నమాట, అసలు ఉండలేకపోతున్నాయి. అక్కడ వెదర్కి ఇక్కడ వెదర్కి కొంచెం డిఫరెన్స్ అయ్యేదానికి హెల్త్ అసలు ఏం బాగుంటలేదండి. హన్నుకు వచ్చేసి ఫీవర్ అని చెప్పాను కదా, టైఫాయిడ్ అన్నారు. వాడిని కొంచెం కేర్ తీసుకోవటము, వీడియోస్ అనేది కొంచెం లేట్గా అప్లోడ్ చేస్తున్నా అండి, ఏమనుకోకండి.
కృష్ణ హాయ్ చెప్పరా. హన్ను హాయ్ చెప్పు. పడిపోతావు, ఎక్కు. అగో అన్న వాళ్ళు జారుతారు చూసావా, అలా జారాలి హన్ను. ఇట్రా, ఇటు నువ్వు జారుతావు కదా, ఇది జారు, అది నీకు కుదురుతులా, ఇది జారు అన్ను. ఇట్రా. ఇదైతే పార్క్ అనమాట. టోటల్గా మీకు ఒకసారి చూపించేస్తా. వాకింగ్ చేయడానికి ఏంటి అంతా పీస్ఫుల్గా ఉంటుంది. ఇది వచ్చేసి మేము ఉంటున్న కాలనీలో పార్క్ అనమాట. హన్నునైతే వాళ్ళ హన్నును వాళ్ళ అన్నయ్య ఆడుకుంటున్నారు. కృష్ణ నిన్నేం చేశాడా? పిల్లలందరి నెత్తి మీద ఇసుకుపోస్తున్నాడా? అన్ను పార్క్ వెళ్దామా అని చెప్పి అంటే పార్కా పార్కా అని చెప్పి అంటున్నాడు. మాటలన్నీ కూడా వాడికి వచ్చేస్తున్నాయి అనమాట. హన్ను
ఇక్కడ హన్ను వాళ్ళ బ్రదరు ఆడుకున్నారు కదండి, అదైతే వీడియో తీసేటప్పుడు ఎలా ఉందో క్లిప్ అలానే అప్లోడ్ చేశాను. దానికి వాయిస్ ఓవర్ అయితే ఇవ్వలేదండి, హన్నుకి గుర్తుగా ఉంటుందని చెప్పేసి అలానే అటు పెట్టేశాను అనమాట. వీడియోతో అయితే మన ప్యాకింగ్ ట్రావెలింగ్ వీడియో అనేది కంప్లీట్ అయిపోయిందండి. దుబాయ్ నుంచి మేము ఏమేమి పట్టుకొచ్చాం అవన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్గా చూపించాను అనుకుంటున్నా. అలానే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఓకే అండి, ఇక నుంచి మన ఛానల్లో ఇండియాకి సంబంధించిన వ్లాగ్స్ అయితే అప్లోడ్ చేస్తాను. ఓకే అండి, బాయ్ బాయ్.